తెలుగు బుల్లితెరలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఏకైక రియాలిటీ షో బిగ్ బాస్. ఇప్పటివరకు ఈ షో హై టీఆర్పీతో 8 సీజన్లు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంది. తెలుగు ప్రేక్షకులలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. త్వరలో Big Boss Telugu season 9 ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే సాధారణ ప్రేక్షకులను ఎంపిక చేసే బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనే మినీ షో ఓటీటీలో అయితే టెలికాస్ట్ అవుతుంది. ఈసారి మరింత ఎంటర్టైన్మెంట్తో డబుల్ హౌస్ డబుల్ డోస్తో ఆడియన్స్ ముందుకు వస్తుంది. ఆల్రెడీ టెలికాస్ట్ డేట్ ప్రోమోని కూడా రిలీజ్ చేశారు. హోస్ట్గా కింగ్ నాగార్జున ఈసారి కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నారు అనడంలో సందేహం లేదు. Big Boss Telugu reality game షోకు లక్షలాది డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. కింగ్ నాగార్జున హోస్టింగ్కు సపరేట్ వ్యూయర్షిప్ ఉందంటే అతిశయోక్తి కాదు. అందుకే ఇప్పటి వరకు నిర్వహించిన 8 సీజన్లు విజయవంతంగా పూర్తయ్యాయి. ప్రస్తుతం సీజన్ 9 కోసం సిద్ధమవుతుంది. తాజాగా ఈ సీజన్కు సంబంధించిన కంటెస్టెంట్ల ఎంపిక ప్రక్రియను నిర్వాహకులు ప్రారంభించారు. అయితే ఈసారి కాస్త భిన్నంగా ఎంపిక జరుగుతుంది. ఇటీవల విడుదలైన ప్రోమోలో హోస్ట్ కింగ్ నాగార్జున స్వయంగా డబుల్ హౌస్ డబుల్ డోస్ అంటూ చెప్పడంతో రాబోయే సీజన్పై అంచనాలు పెరిగాయి. గత 8 సీజన్ల నుంచి కంటెస్టెంట్స్ ఒకే హౌస్లో ఉంటే ఈసారి మాత్రం 2 హౌజులు ఏర్పాటు చేయబోతున్నట్లు థీమ్ను ప్రకటించారు. ఈ వినూత్న కాన్సెప్ట్తో ఈసారి షో పూర్తిగా ఎంటర్టైనింగ్, ఎగ్జైటింగ్గా ఉండబోతుందని బిగ్ బాస్ టీం హైప్ పెంచేస్తూ ఉన్నారు. మరింత ప్రత్యేకత ఏంటంటే ఇప్పటివరకు ఈ షోలో కేవలం సెలబ్రిటీలు మాత్రమే పాల్గొనేవారు. కానీ మొట్టమొదటిసారి కామన్ పీపుల్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. దీంతో కంటెస్టెంట్లుగా ఎవరు రాబోతున్నారు, ఎవరు డబుల్ హౌస్లో సర్వైవ్ అవుతారు అనే ఆసక్తి బిగ్ బాస్ లవర్స్లో ఉంది. ఇక నాగార్జున తన ప్రత్యేక స్టైల్ వేరియేషన్తో ఎప్పటికప్పుడు ప్రేక్షకులను ఆకట్టుకుంటూ హోస్ట్గా ప్రత్యేక ముద్ర వేసుకుంటూ ఉన్నారు. తాజాగా విడుదలైన ప్రోమోలో చదరంగం కాదు రణరంగమే అంటూ షోపై అంచనాలను రెట్టింపు చేశారు. ఈ రియాలిటీ షోకు ఇంతకీ ఫేమ్ తీసుకొచ్చిన king Nagarjuna Bigg Boss season 9 కోసం ఎంత రెమ్యునరేషన్ తీసుకోబోతున్నారు? బిగ్ బాస్ నిర్వాహకులు కింగ్ నాగ్కి ఎన్ని కోట్ల రెమ్యునరేషన్ ఇవ్వబోతున్నారనేది టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. బిగ్ బాస్ రియాలిటీ షోకు కింగ్ నాగార్జున ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చారు. బిగ్ బాస్ అంటే నాగార్జున, నాగార్జున అంటే బిగ్ బాస్ అన్నట్లు ప్రేక్షకుల్లో ఇమేజ్ ఏర్పడింది. ఈ తరుణంలో బిగ్ బాస్ సీజన్ 9 కోసం నాగార్జున భారీ మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకోబోతున్నట్లు టాక్. గత ఏడాది 8వ సీజన్ కోసం హీరో నాగార్జున దాదాపు 20 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారని సమాచారం. ఇక 9వ సీజన్కి సంబంధించి కింగ్ నాగ్ రెమ్యునరేషన్ మరింత పెరిగిందని టాక్ వినిపిస్తుంది. ఈ సీజన్ కోసం నాగార్జున దాదాపు 30 కోట్ల నుంచి 35 కోట్ల వరకు తీసుకోబోతున్నట్లు టాక్. తెలుగు టెలివిజన్ హిస్టరీలో రియాలిటీ షో కోసం ఇంత భారీ రెమ్యునరేషన్ అందుకోవడం నిజంగా హాట్ టాపిక్గా మారింది.